ప్రారంభించుకుందాము. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమతో వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన మరి యొక్క చక్కని సందర్భం, సమయం కొరకై ఆ దేవాది దేవునికే నిండుగా వందనాలు తెలియచేస్తూ సందేశాన్ని ప్రారంభిస్తున్నాను. బాగున్నారా మీరందరూ? యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయా ప్రాంతాల నుండి వాక్యం వింటున్న మీకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట సర్వశక్తి గల దేవుని సంఘం చుండూరు తరపున హృదయపూర్వకంగా వందనాలు తెలియచేస్తున్నాం. మరి ఇది నాన్న తీసుకున్న ఒక అంశం ఏంటంటే, ఆలోచించి పరిగణలోనికి తీసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయము, ఒక చక్కని విషయాన్ని బైబిల్ ద్వారా చదివి లోనికి పోవటానికి ప్రయత్నం చేద్దాం. లోకమంతా ఒకేపే ఉన్నారు, కానీ దేవుడు కోరుకుంటుంది మరి ఒక వైపు. ఏ వైపు ఉన్నారు, ఏ వైపుకు రావాలి, ఏది ముఖ్యము, ఏది ముఖ్యము కాదు, ఏది ప్రాముఖ్యము, ఏది ప్రాముఖ్యము కాదో మనుషులకు తెలిసిన ఈ దినాన చాలా మంది ముఖ్యము కాని దాని వైపే మొగ్గు చూపుతున్నారు. ఆ మాటను చూద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం.
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము?
అతనికేమి ప్రయోజనము?
చాలు, విన్నారు కదా.
ఒక మనిషి
ఒక మనుష్యుడు అనగా చేరిన మీ అందరూ, వింటున్న మీ అందరూ, వినుచున్న ఎల్లరకు దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, ఒక మనుష్యుడంట లోకమంతా సంపాదించుకొని ప్రాణాన్ని పోగొట్టుకుంటే అదేంటి? సంపాదించుకునేదేంటి, పోగొట్టుకునేదేంటి? సంపాదన దేని కొరకు, పోగొట్టుకోవటానికి ఆస్కారం ఏంటి అని ఆలోచన చేయాల్సిన విషయం. ఆలోచించండి. శరీరము ముఖ్యమా, ఆత్మ ముఖ్యమా? ముఖ్యమైనది శరీరమా ఆత్మ? చెప్పాలా మీరు? జాగ్రత్తగా వినాలి. నోటితో ఎవరైనా ఆత్మనే చెప్తారు, వాక్యం విన్న తర్వాత కూడా మీరు అదే మాట మీద నిలబడాలి. దేవుడు నిన్ను పుట్టించి పెద్దవాడుగా చేసి గొప్పవాడుగా చేస్తే, ఎదుగుతున్న క్రమంలో నీవెప్పుడైనా నాకు దేవుడు దేహాన్నిచ్చాడు, ప్రాణాన్నిచ్చాడు, ఆత్మను కూడా ఇచ్చాడు అని ఎప్పుడైనా ఆలోచించావా? Don't you think about your spirit?
in the past days. ఎప్పుడైనా జరిగిపోయిన కాలంలో దేహాన్ని గురించి ఆలోచించేవారు ఉన్నారు. ఉదాహరణకి తెల్ల వెంట్రుకలు వస్తే వెంటనే నల్లగా చేయటం పరిపాటి. నల్లగా ఉంటే ఒక మాదిరి మేకప్ వేసి కొంత మెరుగుదల తేవటం పరిపాటి. ఆ దేహానికి పులిపిరిలో ఇంకా తదితరమైన వస్తేనో నొప్పి వస్తేనో వెంటనే బిళ్ళేయటం పరిపాటి. దేహానికి అలసట వచ్చి అలసిపోతే ఫ్యాన్ కిందో ఆ కూలర్ కిందో ఒక ఎయిర్ కూలర్ కిందో కూర్చోవటం పరిపాటి. అలాగే నడుస్తూ నడుస్తూ ఉండగా అలసిపోతే ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవటం పరిపాటి. అలాగే ఈ దేహానికి బంగారం లేకపోతే బంగారము కొనటం పరిపాటి. అలాగే ఒక మంచి ఆహారం తింటున్నప్పుడు ఇదేంటి పచ్చడి అని పద్దాక ఒక మంచి కూరతో తింటాం పరిపాటి. ఇవన్నీ దేనికి? ఇంకా అప్పుడే పుట్టిన బిడ్డుంటే అరే రే ఆడపిల్ల పుట్టిందా అని అర్జెంటుగా ఒక లక్ష రూపాయలకు తగ్గకుండా బ్యాంకులో ఫిక్స్డ్ చేయటం పరిపాటి. పుట్టిన పిల్లకు కనీసం బంగారు ఉంగరమైన ఒక ఆ ఏదో ఒక చైన్ అయినా తీయలేకపోయామని ఒక చైన్ అయినా తేవటం పరిపాటి. అలాగే పుట్టిన తర్వాత పెద్దరిగిన తర్వాత పెళ్లి చేస్తే వీరి కోసం ప్రత్యేకంగా ఒక కాపురాన్ని ఏర్పాటు చేసి ఒక రూమ్ని ఏర్పాటు చేసి వాళ్ళకి సపరేట్గా ఫ్యామిలీని పెట్టాలి అనుకోవటం కూడా. ఇవన్నీ నిజమేనా? నిజమే. లోకంలో మనం చూస్తున్నాం, బ్యాంక్ అకౌంట్లో దాచని వారు లేరు, బంగారం కొనని వారు లేరు, సపరేట్గా ఇళ్ళు కట్టని వారు లేరు, దేహానికి అలసట వస్తే చర్య తీసుకొని వాళ్ళు లేరు, మేకప్ వేయని వారు లేరు, ఆ తదితరమైన ఏర్పాట్లను తగ్గేవారు లేరు. ఎందుకని? నాకు చిన్న బాధ వచ్చినా తట్టుకోలేనండి, నాకు చిన్న నొప్పి వస్తే నా వల్ల కాదండి అని ఎన్నో రకాలైన మాటలు చెప్పి దేహాని కొరకు ఎన్నో చర్యలు తీసుకుంటాం. ఓకే, రైట్, అది మంచిదే, ఎవ్వరు నిన్ను కాదనరు. కానీ దేహమే ముఖ్యమా? పరిశుద్ధ గ్రంథము సూటిగా చెప్పేది ఏంటో తెలుసా? శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపచేయుచున్నది. ఈ బాడీ ఏంటంట? అందమైన బాడీ. ఉదాహరణకి దీనికి మనం స్ప్రే అప్లై చేస్తాం, డియోడరెంట్ వాడతాం, తర్వాత అత్తరు కొడతాం, ఇంకా చెప్పాలంటే చక్కగా ఐరన్ మేకింగ్ ఇస్త్రీ చేపిస్తాం, ఈ కురులకు చక్కగా హెయిర్ బాగా చేపిస్తాం, ఎన్నో ఎన్నో చేస్తాం. కానీ ఇది చస్తే ఉపయోగపర లేని బాడీగా మారితే ఎత్తి తీసుకెళ్ళి పడేస్తాం. మీకు తెలుసా, లోకంలో ప్రతి జీవి చస్తే దాని తోలైనా దాని చర్మమైనా ఉపయోగపడుతుంది. కానీ నువ్వు చస్తే నేను చస్తే నా చర్మమైనా ఉపయోగం ఉందా?
చెప్పండి, ఎప్పుడైనా ఆలోచించారా? ఇంత ఫ్యాషన్గా బ్రతికిన నేను, ఇంత కాస్ట్లీగా బ్రతికిన నేను, ఇంత హుందాగా బ్రతికాను అనుకుంటాను నేను, నేను నా ప్రాణాన్ని విడిచిన తోడనే, ఈ దేహంలో ఊపిరి పోయిన తోడనే, ఈ శరీరానికి ఉన్న పై కవరింగ్ తీసుకెళ్ళి కనీసం గేదె చచ్చిపోతే డ్రమ్ము కొట్టడానికైనా మరి ఇతర తోళ్ళైనా వాడుతున్నారు. నీ తోలు ఎవరికైనా అవసరమా? నీ దేహం ఎవరికైనా అవసరమా? మరి అంత చర్య తీసుకున్నావు కదా, నీ బాడీ వద్దా? ఈవెన్ గవర్నమెంట్ వారు కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోతే నిన్ను తీసుకెళ్లి పోస్ట్ మార్టం చేసి విలువైన ఆర్గానిక్ అంటే ఏదో విలువైన ఆ బాడీ పార్ట్స్ మాత్రం కొన్ని తీసుకొని ఈ శవాన్ని ఎత్తుకెళ్ళండి అంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, చాపలో చుట్టి మరీ నీచంగా. అసలు ఒకప్పుడు చాప మీదే పడుకోడు కదా, ఒకప్పుడు చాప మీదే పడుకొని ఈ దేహాన్ని మూడు రోజులుగా రెండు రోజులుగా చాపలో చుట్టి ఆడవాడైతే ఏడకొచ్చిన తర్వాత ఒకప్పుడు కూల్ వాటర్ లేనిదే, ఒకప్పుడు హాట్ వాటర్ లేనిదే నేను అసలు స్నానం చేయనండి, స్విమ్మింగ్ పూల్ లేకపోతే నాకు అసలు స్నానం కుదరదండి, వేడి వేడి నీళ్లు పెట్టకపోతే అసలు నేను స్నానమే చేయను అనేవాడిని మూడు రోజుల పాటు శవాన్ని ఆ చాపలో చుడితే ఇప్పుడు తీసి స్నానం చేద్దామంటే అమ్మో కంపు కొడుతుందిరా నాయను, ఈ శవాన్ని అర్జెంటుగా తీసుకెళ్ళి. ఏంటిది? Think about yourself. What is the value after you lost your breath? నీ యొక్క ఊపిరి, whenever you lost your breath, is there any use? ఏదైనా ఉపయోగం ఉందా? ఈ చర్మాన్ని తీసుకయ్యా, ఈ గోల్డ్ని తీసుకయ్యా, ఇది తీసుకంటే నీ మెడలో తీసుకుంటారు కానీ నిన్ను తీసుకోడు ఎవడు. నిజమేనా? నీ మెడలో నీ చెవులకున్న పోగులను దాన్నో అవసరమైతే ఈ కమ్మె రాకపోతే కోసైనా తీస్తారే తప్ప నన్ను ఉంచుకోరాదు. ఎవడికి కావాలి నువ్వు చచ్చిన తర్వాత? ప్రేమించిన భార్య, ప్రేమించిన భర్త కూడా తర్వాత ఏడుస్తూ ఉంటాడు. కానీ అయ్యా వాసన కొడుతుందంటే పోయేటప్పుడు కూడా ఏడుస్తావు నీవు, అయ్యో నే పోతున్నా. అంతకు మించి ఏమి లేదు. ఉంచుకోరాదు, ఉంచుకో. అంబానీ గారిని అడుగుదాం, అయ్యా భారతదేశంలో నువ్వే టాప్ మోస్ట్ ల్యాకీర్ అంట, క్రోర్స్ క్రోర్స్ డబ్బుందంట, కోట్ల కొలది, మీ ఇంటి మీదే హెలికాప్టర్ కూడా ఆగిద్దంట, మీదే టాప్ మోస్ట్ బిల్డింగ్ అంట కదా. మరి మీరు చనిపోయిన తర్వాత ఒకవేళ ఒకవేళ మీ ప్రాణం పోతే మరి మా మీ పరిస్థితి ఏంటి? మీరు ఎప్పుడైనా మీ ప్రాణాని కోసం, మీ అబ్బాయి కోసం, మీ అమ్మాయి కోసం, మీకోసం చాలా కోట్లు, చాలా బిల్డింగులు, చాలా బంగారాలు దాచారు. మరి మీలో ఇంకొకటి ఉందంట కదా, అది గేదెకు లేదంట కదా, అది ఏనుకు లేదంట కదా, అది కొంగకో కోతికో దేనికి లేదంట, మానవుడైన నీకుందంట, అదే ఆత్మ. ఆ ఆత్మను గురించి ఎప్పుడైనా చర్య తీసుకుని ఆత్మకి ఎప్పుడైనా డిపాజిట్ చేసావా? ఆత్మకి ఎప్పుడైనా సెక్యూరిటీ చేసావా? ఆత్మకి ఎప్పుడైనా కాపాడుకున్నావా?
ఆత్మ, ఆత్మను కాపాడుకోవడం ఏంటి? క్రొత్త భాష్యం బైబిల్ చెప్తుంది, నువ్వు సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే నీకేమి ప్రయోజనం?
ఏం లాభం?
ఇవాళ మీరు అర్థం చేసుకోవాలా, చాలా డీప్గా ఆలోచించాలా. ఈ క్షణంలో నా ప్రాణం పోతే, మీకు తెలుసు కదా, ఒక మతం వారు పూడుస్తారు, ఒక మతం వారు కాలుస్తారు, ఒక మతం వారు పూడుస్తారు. ఏది చేసినా ఈ దేహాన్ని కాల్చటమో పూడ్చటమో చేస్తున్నారు, రైటే. ఎందుకని? ఇది మట్టిలోని. అందుకే జ్ఞాని అయిన సొలొమోను గారు ఆ ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం ఏడో వచనం అంటాడు, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు చేరును.
దేవుడు
అంటే భూమిలో నుంచి తీసింది భూమిలోకి పోద్ది, రైటే. మరి ఇప్పుడు ఆత్మ అదే దేవుడు పెట్టిన దీపం.
దీపం.
ఆ do you think about your the light? నీలో ఉన్న దీపమును గురించి ఎప్పుడైనా ఆలోచించావా? దేహాన్ని గురించి ఆలోచిస్తావు. నేను పొద్దున్నే లెగంగానే ఆరు గంటలు, ఐదున్నర, నాలుగున్నర నుంచే కొంతమందిని చూస్తా. ఒక చక్కని డ్రెస్ వేయటం, షూ కట్టటం, లెగవటం, మంచున్నా అదున్నా నడకే నడక, నడకే నడక. కొంతమంది నడిస్తే ఉంది పొట్ట తగ్గాలంటే పరిగెత్తమన్నారని పరుగే పరుగు. స్త్రీలు పరుగులు, పురుషులు పరుగులు, స్త్రీలు నడక, పురుషులు నడక. దేనికి? మళ్ళీ పొద్దునే కాదు, ఈ మధ్య సాయంత్రం నాలుగు నాలుగున్నర అయిందంటే మళ్ళీ కథా కమీ చెప్పుకుంటా రోడ్డు ఎమ్మట వెళ్తా ఉంటా. దేనికి? పొట్ట తగ్గటానికి. దేనికి? సురుకులు తగ్గటానికి. దేనికి? శరీరంలో కొన్ని భాగాలు అదుపులో ఉంచుకోవటానికి. దేహానికేనా? నువ్వు ఏ చర్య తీసుకున్నా బ్యాంకులో బ్యాలెన్స్ దేహానికి, వాకింగ్ దేహానికి, ఆ రన్నింగ్ దేహానికి, బంగారం దేహానికి, అపార్ట్మెంట్ దేహానికి, డబ్బు దేహానికి, మందులు దేహానికి.
దేహ దేహ
మరి ఆత్మకి ఇప్పుడు ఏది ముఖ్యం?
ఆత్మ.
What is very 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 important? What is useless? మానవుడు ఇవాళ యూజ్లెస్ అనే బాడీకేమో విస్తారమైన, మా పుట్టిన అమ్మాయికి కూడా నెక్లెస్ ఉందండి. పుట్టక ముందే నేను చేపించుకున్నానండి, పుట్టక ముందే బ్యాంకులో వేసానండి. మరి పుట్టక ముందే మీ అమ్మాయి సోల్ ఆత్మ గురించి ఏమైనా ఆలోచన చేసావా? రేపు నా కుమార్తెకో కుమారుడికో అనుకోకుండా ఏదైనా జరిగితే అగ్నిలోకి వెళ్ళిద్ది. అమ్మో చూస్తూ చూస్తూ నరకానికి పోకుండా ఉండటానికి నా కుమార్తెను నా కుమారుని ఆత్మకు నేను సెక్యూరిటీ అని చెప్పగలరా? ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తా. దేహానికి వాకింగ్, దేహానికి రన్నింగ్, మరి ఆత్మకు ప్రార్థన ఉందా? వాక్యం ఉందా? క్రమం తప్పకుండా వీటి మీద బేస్ అయ్యి వాటిని తగ్గించేవాళ్ళు ఉన్నారా? దేవుని నమ్మి కూడా వాకింగ్కు దగ్గర, ప్రార్థనకు మాత్రం ఇంత, వాకింగ్కి ఇంత.
నా జీవితంలో అయితే మీ ఎదుట స్పష్టంగా చెప్తున్నాను కదా, నేనైతే ఆ మాటలు విన్న తర్వాత ఆలోచనలో పడ్డా. I was thinking myself which is the important, walking or the prayer. ప్రార్థన ముఖ్యమా వాక్యం అంటే డాక్టర్ గారు అన్నాడు, అయ్యా షుగర్ ఉంది కనుక నువ్వు ఖచ్చితంగా ఉదయం సాయంత్రం నడవాలన్నాడు. నేను అనుకున్నాను దానికన్నా ఎక్కువ శక్తి కలిగిన దేవుడు ఉన్నాడు, ప్రార్థనలో స్పెండ్ చేస్తే ఇంకా గొప్ప కార్యాలు జరుగుతాయని చెప్పి ఇప్పుడైతే లెగవటంతోనే గదిలోకి వెళ్ళిపోతాం. మరి వాకింగ్, మరి రన్నింగ్, మరి పొట్ట పెరిగింది కదా, మరి దుడ్డు అయిపోతామేం కదా, లేదా ఇది కదా ఇది కదా. నీకు ఆలోచన ఉండాలా, దానికన్నా ఇది ముఖ్యమా అది ముఖ్యమా? ఎవరైనా అదే చెప్తారు, అయ్యా కొద్దిసేపు అటు ఇటు నడు, నడవటం తప్పు పట్టట్లా, నడిచే నువ్వు నీలో ఒక దీపం ఆత్మ ఉందంట, మరి దాని గురించి ఏంటి? నడుస్తున్నవాడు రాలిపోట్లా, నడుస్తున్నవాడు పడిపోట్లా, ఎక్సర్సైజులు చేస్తున్నవాడు డామున కింద పట్ల, మా డంబెల్స్ ఇలా ఇలా మోపుతున్న వాడు అకస్మాత్తుగా కూలిపోట్లా, మరి ఏమనాలా? అంటే వారు దేని కొరకు చర్య తీసుకున్నారు? శరీరం కొరకు. మరి శరీరం ఏమవుతుంది? కూలిపోతా ఉంది, కూలిపోతుంది. కూలిపోతున్న వారా కూలిపోతే కూలిపోతావు, తీసుకెళ్తారు, మట్టిలో పెడతారు. కానీ ఇందాకేమన్నాం, మన్నైనది వెనుకటి వలె భూమికి చేరును. ఓకే, మట్టిలో పెట్టేశారు. నెక్స్ట్ ఆత్మ దానిని దయచేసిన దే రేపు ఏం చెప్తావు? బాగా డబ్బు సంపాదించుకున్నానయ్యా, ఆత్మలో చెప్పు. బాగా వాకింగ్ చేశానయ్యా, రెండు పూట్ల వాకింగ్ చేసేవాడినయ్యా, అసలు బీరు పోకుండా వాకింగ్ చేసేవాడినయ్యా, అయ్యో రన్నింగ్ చేసేవాడినయ్యా, అయ్యో మా కోసం చూసావా శ్రేష్ఠ ఆదివారం వస్తే మటన్తో చికెన్తో దమ్ పీసులతో తినేవాడినయ్యా. Oh right right, it's good for your health, okay it's okay, but what about your soul? అది దేవుడు పెట్టిన దీపం. ఆ దేవుడు పెట్టిన దీపం గురించి నీకేమైనా ఆలోచన ఉందా? గేహజీ ఓ దినాన పరుగులెత్తుతున్నాడంట. గేహజీ ఎవరు? The disciple of prophet Elisha. Elisha గారు గుడిసెలో ఉండి ప్రార్థన చేసుకుంటే ఆ నయమాను స్వస్థత పొందిన తర్వాత వచ్చి, అయ్యా నీ కొరకు లక్ష మణుగుల వెండి, అదిగో లక్ష రూపాయల బంగారము, వెండి, పది దుస్తుల బట్టలు తెచ్చాను, తీసుకో అంటే ప్రాఫెట్ ఎలీషా అంటున్నాడు, ఇవి నాకు వద్దు. వద్దు అన్నప్పుడు ఆయన అంట అవి తీసుకొని ఆయన వెళ్తా అంటే పక్కన నిలబడి అన్నా అంట, ఈ యజమానుడికి అసలు మనస్సు లేదు, బంగారం వద్దంటాడేంటి, వెండి వద్దంటాడేంటి, పది జతల బట్టలు ఇస్తానంటే వద్దంటాడని ఆయనకు తెలియకుండా పరుగు పరుగున వెళ్ళాడు. ప్రవక్త మీద అబద్ధం చెప్పాడు. రెండు జతలకి నాలుగు జతలు తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఈయనకి ఆయనకి తేడా ఏంటి? గురువు గారికి శిష్యుడికి తేడా ఏంటి? అదే ఇది రాజుల రెండో గ్రంథం ఐదో అధ్యాయం అంటే అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా అనే దంపతులు ఉన్నారు. ఆ దినాల్లో సేవ ఉధృతంగా సాగుతూ ఉన్న దినాల్లో రహస్యంగా శిష్యులు కూడుకొని వారికి కలిగిన వాటిని అమ్మి సమిష్టిగా పంచుకొని పేదవాడనేవాడు లేకుండా ఉన్న ఆస్తిపాస్తులని చక్కగా పంచుతున్న ఒక దంపతులు ముందుకు వచ్చారు. వారి పేరే అననీయ సప్పీరా. వీరు అనుకున్నారంట, మనకున్న పొలాన్ని అమ్ముదాం, అర్జెంటుగా పేతురు గారు అపోస్తులు చెప్తున్న వాక్యాన్ని బట్టి మనకున్నదంతా దేవునికి ఇచ్చేద్దాం అనుకున్నారు. వెళ్ళారు, అమ్మేశారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షలు, పది లక్షలకు వారుకున్న పొలాన్ని అమ్మిన తర్వాత ఇంట్లోకి వచ్చారు. అబ్బో పది లక్షలే అని చూశారు. భార్య అంటుంది, మరి ఏం చేద్దాం? భర్త అంటున్నాడు, మరి ఏం చేద్దాం? మొత్తం ఇచ్చేద్దామా? మొత్తం ఇస్తే మనకెట్టా? మొత్తం ఇచ్చేస్తే మనకెట్టా? మొత్తం ఇచ్చేస్తే రేపు మనల్ని ఎవడు చూస్తాడు? నా కొడుకు చూస్తాడా? నీ కూతురు చూస్తాడా? ఒకవేళ వాళ్ళు చూడకపోతే మనకెట్టా? రెండు లక్షలు తీసి దాద్దాం, రెండు లక్షలు తీసి దాద్దాం. అయినా పేతురు గారికి తెలుసా చెప్పు? దేవుడికి తెలుసా చెప్పు? మన ఇంట్లో బీరువాలో దాస్తే ఆయనకేం తెలుసు అనుకున్నారు. సరే, రెండు లక్షలు దాచారు, ఎనిమిది లక్షలు తీసుకెళ్లారు. ఒక కవర్లో, పొట్టంలో లేకపోతే ఒక పాకెట్లో తీసుకొచ్చి, అయ్యా ఇదిగో మా పొలం అమ్మగా వచ్చిన డబ్బులు. వెంటనే ఐదో అధ్యాయం నాలుగో వచనం అన్నాడు, మీరు ఇంతకే అమ్మితిరా? అపోస్తుల కార్యములు అంటున్నారు, మీ పొలమును మీరు ఇంతకే అమ్మితిరా? ఎందుకయ్యా కొంత దాచుకొని దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నావు అనగానే వెంటనే పడి ప్రాణం విడిచాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. ఏంటి వాళ్ళ ఆశ? ఇయ్యాలని ఆశే, దేవుని ఆత్మను బట్టి మొత్తం ఇచ్చేయాలని ఆశే. శరీరం వచ్చేసి ఏమంటుంది? మొత్తం ఇచ్చేస్తే మాకెట్టా? అయినా సేవకి ఎంతండి, ఎన్నిసార్లు ఇవ్వాలండి? మొన్న ఇచ్చాం, నిన్న ఇచ్చాం, మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి ఎన్నిసార్లు ఇవ్వాలా? శరీరం మీద ఆలోచన ఉన్న వాళ్ళందరూ ఇలా మాట్లాడతారంట. అందుకే ఇక్కడ చూస్తే మొదట భర్త చనిపోయాడు, ఇక రెండో ఆమె ప్రవేశించింది. ఎందుకు? వాళ్ళ ఆయన రాట్లా. రెండు గంటలైనా మూడు గంటలైనా ఇంటికి తిరిగి రావాల్సిన యజమానులు రాట్లా. ఆమెకేదో ఆందోళన బట్టి ఆమె వచ్చింది. వచ్చి అపోస్తుల దగ్గర అది ఆ వాకిలి దగ్గర నిలబడింది. అంటున్నాడు అపోస్తులైన పేతురు గారు, అమ్మా మీరు మీ పొలాన్ని ఇంతకే అమ్మితిరా, మీరు మీ పొలాన్ని ఇంతకే అమ్మితిరా అంటే, అయ్యా ఇంతకే ఇంతకే అమ్మితమయ్యా అని అన్న అంట. ఆయన పక్కన చూస్తామండి, ఆ పక్కన చూ ఇంతే అమ్మితా అనగానే ఆయన అంటున్నా అంట, అబ్బా అబ్బా అబ్బా, కొద్దిసేపు క్రితం యవనస్తులు వచ్చి మీ ఆయన మోసుకెళ్ళారు తెలుసా? మా ఆయన మోసుకెళ్ళారు ఎక్కడికే? కాటికే, కాటికే. పరిశుద్ధాత్మను నువ్వు కూడా దుఃఖపరుస్తున్నావు. ఇంతకే అమ్మితురా అంటే ఇంతకే అమ్మితురా అన్నావు కదా, నువ్వు కూడా అనగానే వెంటనే పడటం, ప్రాణం పోవటం, చాప చుట్టటం, ఎత్తుకెళ్ళేయటం, పడేయటం అయిపోయింది. నీ జీవితంలో దేవుడు డబ్బు, నీ జీవితంలో చర్చి లోకం రెండు గుర్తుపెట్టుకో. వీళ్ళకి ఇవ్వాలని ఆశ ఉంది, కొంత దాచుకోవాలని ఆశ ఉంది. ఇవ్వాలని అమ్మారు, మన దగ్గరికి వచ్చేసరికి కొంచెం దాచుకోకపోతే మనకెట్టా? నీ జీవితంలో అందుకే అంటున్నా, ఏది ముఖ్యమో నిర్ధారణ చేసుకో. You have to decide today what is important thing or what is important material in your body, the body or the soul. నీ ఆత్మ నీ దేహమా? దేహానికేమో అన్నీ కావాలంటది, ఆత్మేమో నువ్వు ఇస్తే తప్ప తీసుకోదు. ఈ ప్రాణం పోయిన తర్వాత ఆత్మ ముఖ్యంగా ఉంటది, దేహం అసలు మట్టిలో మట్టిలో కాలుతా ఉంటది, ఏం అర్థం కాదు, మట్టిలో పెట్టి ఉంటది. నీ జీవితంలో ఈ రోజు నువ్వు కళ్ళు తెరవకపోతే, అపోస్తులైన పౌలు గారు ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రికలు అంటాడు, నేను నా దేవుని నిమిత్తమై సమస్తమును నష్టపరుచుకుంటున్నాను అంటాడు ఒక చోట. పదకొండవ వచనంలో మూడు మూడు పదకొండు అంటాడు, నాకు కలిగిన వాటన్నిటి నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. ఏ పౌలు గారిని అడగండి, పౌలు గారు డబ్బులొద్దా? పౌలు గారు ఆస్తి వద్దా? పౌలు గారు మీరు కట్టిన ఇల్లు వద్దా? పౌలు గారు ఏంటి మొత్తం పెంటతో సమానంగా అంటున్నావంటే ఆయనకు అర్థమైంది ఏంటి? శరీరమా ఆత్మ?
ఆత్మ.
ఉన్నారు ఇక్కడ? ఉన్నారు ఇక్కడ? దేవునికి ఏదైనా ఇయ్యాలంటే సగం లేపేస్తారు, దేవునికి తేవాలంటారు. ఆ పలహారం మిగిలింది మాకు కూడా ఇయ్యండి. పలహారం తెస్తారు బాగానే, పలహారం తెచ్చి మళ్ళీ మా ఇంటి వాళ్ళకి పంచాలండి. నువ్వు దేవుడికి తెచ్చావు, ఇంటికాడ పంచాలి. పంచాలంటే సగం దాచుకోకూడదు, పంచాలంటే సగం ఇంటికాడ పెట్టుకోకూడదు. ఏడకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ సగం ఎత్తుకెళ్ళిపోతారు. ఏడకొచ్చిన తర్వాత మా వాళ్ళకి ఇవ్వాలంటారు. ఏంటి అంటే మనసు దేవుడి మీద ఉంది, ఇంటికాడ కూడా ఉంది. మనసు ఆత్మ మీద ఉంది, శరీరం మీద. కుదరదు ఇక్కడ. రెండులో ఒకటే ముఖ్యం. ఏది ముఖ్యం?
ఆత్మ.
ఏది ముఖ్యం చెప్పండి? యేసుక్రీస్తు వారిని తీసుకోండి. ముప్పై మూడున్నర సంవత్సరాల సేవా జీవితం కాలంలో ఆయన అంటాడు, మనిషి కుమారునికి తల వాల్చుకొనుటకైనను ఏ సంపాదించుకోకూడదా ప్రభువా? ఒక పది ఎకరాలు కొనుక్కోకూడదా? ఒక చక్కని భార్యను చేసుకోకూడదా? పది మంది పిల్లలు కనకూడదా? ఆ no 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 నేనుండేది కొద్ది కాలమే. నేనుండేది I know my days, I know my life, three and half years just totally thirty three and half years only. ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉండేది. అందుకే భార్య లేదు, వివాహం లేదు, సంపద లేదు, ఆస్తి లేదు, బంగారం లేదు, ఇతరితర వ్యవహారాలు ఏమి లేవు. ఎందుకో తెలుసా? పంపిన వాని చిత్తం నెరవేర్చడానికి. నెరవేర్చి చివరిలో ఏమన్నాడు సిలువలో? నా ఆత్మను నీ దేహాన్ని అల్లా.
నీ చేతిలో అప్పగిస్తాను.
ప్రభా చూడు ఎంత చక్కగా తయారు చేశాను, తెల్లగైతే నల్లగా చేసే చూడు ప్రభా. ఆ తర్వాత నాలుగు అసలు మెడలో లేకపోతే నాలుగు గొలుసులు సంపాదించాను ప్రభా, ఉంగరాలు ఒక్కటైతే ఐదారు ఉంగరాలు పెట్టగలుగుతున్నాను ప్రభా. చూడు ఖరీదైన కాటన్. ఏమంటాడు దేవుడు? నువ్వు చేస్తే బీరువాలో కూడా తీసుకొచ్చి ఆడేస్తాడు తెలుసా నీకు అసలు? నిన్న మా మేము చనిపోయిన కాడికి వెళ్తే ఒక బాటిల్ వేసాడు వాడు. చనిపోయిన కాడికి వెళ్ళంగానే బాడీ దగ్గర ఒక బాటిల్ వేసి రాస్తాను. మావాడు అడుగుతున్నాడు, డాడీ బాటిల్ వేసాడని. అవును, ఆ బాటిల్ వేయకపోతే వాడు ఊరుకోడు కదా. ఎందుకని అప్పటి వరకు ఆ బాడీకి తాగి తాగి తాగున్నాడు. పోయేటప్పుడు కూడా తాగరా?
ఆ, పోయినా పోయినా ఏం తాగుతాడు?
తాగుతాడా? తాగుతాడా? అర్థమవుతుందా? మనుషులకి అర్థం కావట్లా. మీరైనా ఈ రోజు ఒక నిర్ధారణకు రావాలా? అననీయ సప్పీరాకి ఆశ ఉంది, కానీ కోరిక మాత్రం తీరలా. ఆ చెప్పండి, ఆ చెప్పు. గేహజీకి ఆశ ఉంది, ఎందుకంటే గురువు గారి దగ్గరే ఉంటున్నాడు, కానీ మనసులో నాకెట్టా పాస్టర్ గారి దగ్గర పద్దాక సేవ చేస్తే ఏమవుతుంది అంటే పది రూపాయలు ఇరవై రూపాయలు కానుకొస్తుంది. అసలు అవి తీసుకెళ్తే ఒకే రోజు లక్షాధికారిని అయిపోవచ్చు, ఇది కూడా తీసుకెళ్ళొచ్చు.
ఇలా ఉన్న చెయ్యి ఇలా కూడా మార్చుకోవచ్చు, తెలుసా నీకు ఆ సంగతి? ఆలోచన చేసుకోండి, మాటలు వినండి. మనలో చాలా మంది మేధావులు ఉన్నారు. ఏ మేధావులు వాళ్ళు? ఈ దేహానికి చాలేదని ఆదివారం కూడా చర్చి వదిలిపెట్టి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇదే అదే రకం. ఆ వీళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే బాగదా. ఇంకొక రకం ఉన్నారు. ఏంటిది? ఆ సోమవారం నుండి శనివారం దాకా ఒక రాత్రి కాలము అయ్యా ఒక కూడిక పెడుతున్నామంటే ఆ రోజే తొమ్మిది ఐదు వీళ్ళకి ఉన్నారు మేధావులు. వింటున్నారా? మీ అందరూ దేనికోసం వెళ్తున్నారు? దేనికోసం ఆలస్యంగా ఇంటికి వస్తున్నారు? దేనికోసం ఎగ్గొట్టి ఊర్లు వెళ్తున్నారు చెప్పు. రేపు ఈ దేహం ఏం చేస్తుంది అనుకున్నావు? ఈ దేహం దేనికి అవసరం అంటున్నావు? నేనంటున్నా, ఏనుగు చస్తే వెయ్యి రూపాయలు, బతికినా వెయ్యి రూపాయలు అనే నానుడు అప్పట్లో ఉంది. నువ్వు చస్తే నువ్వు చస్తే ఎంత చెప్పు? లక్ష కోట చెప్పు. నీ గురించి నువ్వు చెప్పుకో. పది కోట్లను నువ్వు చచ్చిన తర్వాత పది కోట్ల దేనికి? మళ్ళీ నీ బాడీ కోసం ఎన్నో వేలు ఖర్చు పెట్టి పెట్టి తేవాలి, సమాధి కట్టాలి, మళ్ళీ నీకు ఖర్చు పెట్టాలి. కానీ నువ్వు అసలు ఎవడికి అక్కర్లా. అందుకే వాక్యము వింటున్న తర్వాత ఏసయ్యలాగా బ్రతకటానికి ప్రయత్నం చేసి ఈ రోజుకైనా నువ్వు తినటానికి ఉంచుకో, నేను తప్పు పట్టట్లా. కానీ మరీ ఎగ్గొట్టెళ్ళేలా, పనులు ఎగ్గొట్టి చర్చి ఎగ్గొట్టేలా వెనకేసుకోవాలంటే రేపు నీ ఆత్మ ఏమైద్ది చెప్పండి? శరీరానికి మాత్రం మస్తుగా మా మనవరాలికి కూడా వేసానండి బ్యాంకులో. అయ్యా ఎక్కడి నుంచి వస్తున్నావు? బ్యాంకు నుంచి వస్తున్నా. ఏంటి ఈ టైంలో అంటే మా వాడికి అబ్బాయి పుట్టాడు కానీ లేక లేక మొదటోడికి వేసాను, మళ్ళీ వీటి చేత మాట అనిపించుకోవటం ఎందుకు, ఒక యాభై రూపాయలు ఫిక్స్డ్ చేసి వస్తున్నానండి, యాభై వేలు. మరి అమ్మాయి పుడితే అమ్మాయి పుడితే మొదట అమ్మాయికి లక్ష వేసామండి. ఖచ్చితంగా ఈ అమ్మాయికి లక్ష లక్షన్నర వేయకపోతే మళ్ళీ అది పోటాడి తెలియనిపోయింది. దేహానికి ఉన్న తిప్పలు పాటలు చూసావా? మరి ఆత్మకి ప్రార్థన నేర్పుతున్నావా? నీ ఆత్మకి ఎప్పుడైనా ప్రార్థన అవసరం? దేహానికి ఇంతలా ఉన్నావు, దిట్టంగా ఉన్నావు, తోతే పడినట్టుగా, దర్వాజా పట్టనట్టుగా, ఇంకా చెప్పాలంటే ఇంకేదైనా చెప్తాం. ఎందుకని? తినంగానే మంచం ఎక్కాలి, తినంగానే మంచం ఎక్కాలి. అబ్బో అసలు ఈ దేహం ఊరుకోదండి నిద్రపోకపోతే, అసలు తినంగానే వాలిపోకపోతే అసలు నాకు పడదండి. రేపు అగ్నిలో కాల్తామండి. మీరు ఆ పదహారో అధ్యాయం లూకా సువార్త ఇరవై మూడులో అతడు తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరించి ఆ లాజర్ను పంపించి ఒక చుక్క నీరు. ఇక్కడ ఫ్యాన్కి అలవాటు పడి చెట్టు కింద కూర్చొని చదవాల్సిన ఒకప్పుడు నువ్వు ఇవాళ కూలర్, ఏసీ, ఫ్యాన్ లేకపోతే అసలు కుదరదండి. దేనికండి? దేహానికా? రేపు ఆత్మ అండి. కాలుతా ఉంటే తండ్రి ఫ్యాన్ తండి, ఫ్యాన్ తండి, కూలర్ తండి, నా ఆత్మ అగ్నిలో కాలుతుంది, కనీసం ఇసునగారు తండి. ఎవరు తెస్తాడు? ఇసునగారు ఎవరు తెస్తారు? ఏసీ చిన్న తీసుకెళ్ళి ఆడ పెట్టరాదు, ఒక చిన్న ఏసీ పెట్టి అక్కడ మంట, ఈ ఏసీలు గీసీలు ఆ మంట కింద ఉంటాయా? జాగ్రత్త. ఈ రోజు ఈ వాక్యం వింటున్న తర్వాత యేసయ్య బతికాడు, పౌలు గారు బతికాడు, ఇతరులు బతికాడు. కానీ ఇటు పక్క చూడు, గెహజీ బతికాడు, ఆ అన్న సఫీరా బతికాడు. ఇంకొక చెప్తున్నాను, ఆ బిలాము ఎవరి బిలాము? ఆ సంఖ్యాకాండం ఇరవై రెండు అధ్యాయం చూస్తే పట్టెడు బంగారం ఇస్తా అంటాడు బాలాకు రాజు, వెండి ఇస్తానంటాడు. నువ్వు వచ్చావంటే సంపద నీకు ఇచ్చి గొప్ప చేస్తా అంటాడు. నువ్వు వచ్చి ఏం చేయాలి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలును శపించాలి. ఇక్కడ జాగ్రత్తగా వినాలా. బా, ఎన్నాళ్ళు చేస్తే సేవ ఏం వస్తుంది చెప్పు? నెలకొచ్చేసరికి వారానికి ఎంత వస్తుంది? మూడు నాలుగు వందలకి మించి రాట్లా. ఆయన పట్టెడు బంగారం ఇస్తానంటున్నాడు. అబ్బో అంటాడు. ఒకరోజు ఆగండి, దేవునికి ప్రార్థన చేస్తా, దేవుడు చెప్పేదాన్ని బట్టి వస్తా. అంటే ఏంటి? వెళ్ళకూడదని తెలుసు, శపించకూడదని తెలుసు, వెళ్ళి తీసుకోకూడదని తెలుసు. అయినా బుట్టడు బంగారం ఎప్పుడు వచ్చింది చెప్పు జీవితంలో? ఇంత ఒక కట్ట బంగారం. నేను పొద్దున ఒకటి వాట్సాప్లో పెట్టా కదా, ఆ వ్యక్తి పేరేంటి? కట్టల పాము. ఒక వ్యక్తిని వాట్సాప్లో గ్రూప్లో పెట్టా చూడండి, అతను కట్టల పాము. ఏంటి కట్టల పాము? కట్టల పాము అంటే ఈ కట్టల పాము కాదు, కట్టల పాము. కట్టలు. ఆ మనిషి చొక్కా ఇప్పితే కట్ట, బాణీ ఇప్పితే కట్ట, ఇది ఇప్పితే కట్ట, ఇవి తీస్తే కట్ట, ఇవి తీస్తే కట్ట, తీస్తారు. పోలీసులు చేస్తే విప్పేసి విప్పేసి ఇన్ని కట్టలు తీస్తా ఉన్నాడు. అంటే డబ్బు పెట్టాడు. దేనికి నాయన? దేనికి నాయన? ఇది నీ సంబడం అంతా కట్టలు తీసేలా నేను చూపిస్తున్నారు. ఏంటంటే దేహం మా ప్రజలకి, మా ప్రజలకి డబ్బు ఇస్తే ఓట్లు మా అయ్యగారు.
ఏసే గారు
అది ఆత్మ. ఆత్మ ఆలోచన చేశారు ఎప్పుడైనా? నీ గురించి నువ్వు ఫ్యాషన్గా వస్తున్నావు చర్చికి, కానీ ఫ్యాషన్గా ప్రార్థన చేసే అలవాటు ఉందా?
ఈ మరే మొత్తం తీయవే మరి ఇంకేమున్నా దాంట్లో
దేవుని సన్నిధిలో వా ఇదే బైబిల్ని సెల్ ఫోన్గా తీసుకొస్తా ఉన్నావు. అయితే దేవుని సన్నిధిలో నీకు అసలు మోకాళ్ళ నుంచి అనుభవం ఉందా?
సూసైడ్ బాంబర్ లెక్క ఏం కాదు, అందరికి అవసరమే. అయిపోయా. ఏమున్నది అలా పిచ్చర్ చెప్తే దొంగ డబ్బులు అయితే దొంగ సొమ్మే
సాయంత్రం అయిందంటే దిట్టంగా తిని ఒక నిద్ర వేసి లేచి నిదానంగా ఈ కట్ట మీద వంచ మీద బారుగా నడుచుకుంటూ వెళ్తావు అనుకో, లేదా మోతుకూరు రోడ్లో, గుంటూరు రోడ్లో, లేదా తెనాలి రోడ్లో వెళ్తున్నావు అనుకో, ఓ రైట్, ఎవరైనా నిన్ను ఏమంటారు? మంచి పని చేస్తున్నావయ్యా, బాగా వాకింగ్ చేస్తున్నావు, చక్కగా వెళ్ళు. ఆత్మ ఎవరైనా అంటారా నిలబెట్టి, అబ్బాయి దేహానికి నీ చర్యలు తీసుకున్నావు, నీలో పెట్టిన దీపానికి నువ్వేం చర్య తీసుకున్నావు చెప్పు, చెప్పు.
ఐదా? అవును సార్, ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది తొమ్మిది
Tell me, what is the security for your soul?
అరవై
ఏదైనా సెక్యూరిటీ ఉందా? ఏదైనా ఆత్మ కొరకు నువ్వు ఏమైనా చేసుకున్నావా?
ఫోటో వెలుతురులో పెడతాం.
నా మట్టుకు నేనైతే నా చేతులు దేవుడు నాకు రెండు ఇచ్చాడు. ఆ రెండు చేతులు సెక్యూరిటీగా పెట్టి ఒకటి ప్రార్థన, ఒకటి వాక్యం, ఈ రెండింటిని బేస్ చేసుకొని నేను బతుకుతా ఉంటా.
ఖమ్మం చుట్టాలు
వాకింగ్ ముఖ్యమైన కాదంట్లా, వాకింగ్ కన్నా ముఖ్యం నా ఆత్మని నేను ప్రార్థనలో పరితాపం పొందేటట్టు చేసుకోవాలా.
మీరు ఎంత ఉందా?
ఎందుకో తెలుసా? ఆహారం ఇచ్చేది ఆయనే, ఆరోగ్యం ఇచ్చేది ఆయనే, కాపాడేది ఆయనే, కృప చూపేది ఆయనే. అసలు నా చేతిలో ఏముంది? ఈవెన్ హాస్పిటల్కి వెళ్తే బెడ్ మీద ఉంటే మళ్ళీ దేవునికి ప్రార్థన చేయాల్సిందే. దేహానికి నువ్వు అది ముఖ్యం, ఇది ముఖ్యం, అది ముఖ్యం, అది ముఖ్యం, ఇది ముఖ్యం అని ఎన్నో మాటలు చెప్తా ఉన్నావే. నీ ఆలోచన అంతా నీ ఆత్మ గురించి. బైబిల్ అదే చెప్తుంది, శరీరం తీసేయ్, శరీరం. ఇంకోటి చెప్పనా, ఒక వ్యక్తి చనిపోతే అప్పటికే చక్కని తెల్లని వస్త్రాలు తీసుకొచ్చి వేసింది కాక బీరువాలో ఉన్నాయి, షోకేసులో ఉన్నాయి, షెల్ఫ్లో ఉన్నాయి, తీసుకొచ్చి ఆ పిట్లో పడేస్తారు. అరే వాడు ఇష్టంతో కుట్టించుకున్నారా, అరే ఇష్టంతో కుట్టించుకున్నారా, అదంటే వాడికి చాలా ఇష్టం రా, ఉండలేవు, వాడికి ఇష్టం కనుక వేసేస్తున్నా.
వాడికి ఇష్టం కనుక చేస్తున్నా అంటే ఏది ఏది పనికిరాందై ఉంది కనుక ఆలోచన చేసుకో. చెప్పండి, ఇప్పుడు ఏది ముఖ్యమో ఆలోచిస్తున్నావా? ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నావా? ఏది ముఖ్యమో, శరీరమా ఆత్మ? చెప్పండి. అర్థమైన వాళ్ళే చెప్పండి, నిజంగానే చెప్పండి. ఈ వాక్యాన్ని అన్వయించుకున్న వాళ్ళు మాత్రం చెప్పండి, పైకి చెప్పగాకండి. ఎందుకో తెలుసా, మీరు రేపో మాపు ఎగ్గొట్టెళ్తే నేను గురించి ఊరకనే చెప్పేస్తాం. చూసావమ్మా, మొన్న నిన్నంతా సంపాదించుకున్నాడు, ఇవాళ కూడా చాలేదు కావాలి, ఆరాధన కూడా ఎగ్గొట్టు కూడా పోతున్నాడు, చూడు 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 అంటాం. దేహానికి వచ్చిన తిప్పలు దేహం కాదు. దయచేసి నీలో దేవుడు నిలయముగా ఉన్నాడు, అది ఆత్మ. దాని గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆత్మలు రేపు అగ్నిలో ఆహుతి కాకుండా కాపాడేది. ఇక చివరి మాట, starting verse is the ending verse. ప్రారంభ వచనమే ముగింపు వచనం.
ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనం?
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే, ఆ ఇప్పుడు చెప్పండి ఏం ప్రయోజనం? మా అబ్బాయికి, మా అమ్మాయికి, మా మనవడికి, నాకు, నా కొడుక్కి, నా కోడలికి, ఇదిగండి చూడండి, కిందది మావండి, పైన వాడు ఉంటాడండి, ఆ పైన వాడు ఉంటాడండి, ఇటు పక్క ఈ అమ్మాయి ఉంటుందండి, అటు పక్క ఆడదండి, ఆ ఖాళీ స్థలం మాదేనండి, బ్యాంకులో రెండు కోట్ల వరకు ఉన్నాయండి, మాకు ఒక కారు ఉందండి, గేదెలు ఉన్నాయండి, సావిటి ఉందండి. ఓ ఒక్క దెప్పకుండా భూమి మీద మా వంటి వాడు లేడు. ఒక చిన్న ప్రశ్న వేయండి, మరి ఆత్మ రేపు ఒక చిన్న హార్ట్ అటాక్ వస్తే పరిస్థితి ఏంటి? ఈ డాబా పెడతానండి, ఆ డాబా నమ్ముతానండి, ఆ గొలుసు తాకట్టు పెడతాను, పెట్టినా పెట్టినా వల్లగాల ఏం చేస్తా? పెట్టి తేవటం తప్ప ఏమీ చేయదు. అర్థమైందా? పెట్టినా పెట్టి తేక తప్పదు. అందుకనే అన్నా, పెట్టికి పెట్టొద్దు, పెట్టికి అయ్యే ఖర్చు కూడా పెట్టకుండా దేవుని నమ్ముకుంటే నిత్య జీవం చేరతావు. అలాగే దేవుడు చేరటానికి నీకు సహాయం చేసి నిన్ను ఆయత్తపరచును గాక. ఆమేన్.